నిన్న నిన్ననేమో పిజ్జాలా దుమ్ము లేపింది, అంటే తొందర తొందరగా తినేసింది పిజ్జా, అంటే ఆమెకు ఇష్టమైంది కాబట్టి తిన్నది.
నేనే విన్నర్ అయినా.
ఇవాళ బిర్యానీ ట్రై చేస్తాను. ఇవాళ ఎవరు తొందరగా తింటారో చూద్దాం.
Okay done.
Raita అనవసరంగా మేము బౌల్ ఒకటి పెట్టుకున్నాం ఆల్రెడీ, మంచి ప్యాకింగ్ వచ్చింది.
చూసానా?
ఒకటి నాకు ఒకటి. సరిగ్గా కొలుతుండాలని చెప్పేసి రెండు సింగిల్ పెట్టిన. ఏమంటారంటే మళ్ళా ఫుల్ పెట్టేసి అటు ఇటు వేసింది అనుకో, నువ్వు కావాలని ఎక్కువ వేసుకున్నావు తక్కువ వేసుకున్నావు అంటది.
ఎంత చెప్పాలి? ఎన్ని గ్రామ్స్ ఎంత?
గ్రాములు తెలియదు కానీ సింగిల్ మీనింగ్
కేజీ ఉంటుందా?
కేజీ ఎందుకు ఉంటుంది? కేజీ ఉంటుంది
ఓ,
చాలా.
తక్కువ అనిపిస్తాను ప్యాకెట్ ఎందుకో.
అదే ఎక్కువ తక్కువ వేసుకోవడానికి నేను వేస్తే నువ్వు ఇప్పుడు ఎక్కువ తక్కువ అంటావు, అందుకే అక్కడి నుంచి రెండు సపరేట్గా మినీ తెప్పించిందే అందుకు. ఏమైతే ఏమైంది వాళ్ళే కొలిసిస్తారు కాబట్టి నీకు ఎక్కువ నాకు తక్కువ అట్లా ఏమి ఉండదు, సేమ్ వస్తుంది. మసాలా ఎక్కువ వేసినట్టున్నాను అందులో.
ఉమ్, మసాలా ఎక్కువ వచ్చింది.
కావాలంటే మసాలా తీసుకో.
వద్దు.
నాకే ఎక్కువ అనిపిస్తాను, నీకు ఎక్కువ కాదు.
లేదు, ఓ ఇట్లా మీరు ఇట్లా వేసుకున్న వాళ్ళకి అట్లా అనిపిస్తుంది కదా.
నాకు ఎక్కువ వచ్చింది,
ఏ లేదు, సేమే వచ్చింది.
అంత తింటానా?
సేమ్ వచ్చింది. ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ వస్తుందా?
ఫస్ట్ కొన్ని వాటర్ తాగుతా, భయం అవుతా.
అది వైట్ వేసుకున్నాను కొంచెం వేసుకున్నావా?
వద్దులే, మళ్ళీ కావాలని ఎక్కువ వేసుకున్నావు తక్కువ వేసుకున్నావు అంటున్నా, తెలియదా? రెడీయా?
Ready.
Ready, one two three start.
start. అంత స్పైసీ అనిపించలేదు అప్పుడు అప్పుడు అనిపించలేదు స్పైసీగా.
అప్పుడు కూడా లేదు, మొన్న పిజ్జా రప్ప రప్ప లాగిచ్చేసింది నిన్న. వాళ్ళకి ఫుడ్ ఛాలెంజ్లో పిజ్జాలు బర్గర్ పెట్టుకోవద్దు, పెద్ద గోస వాడితోటి.
ఫుడ్ ఎట్లు నాకు చెప్తలేవు.
మంచిగా ఉంది పిస్తా హౌస్. మనం ఇంతకుముందు కూడా తిన్నాం కదా. నాకు తెలిసి పిస్తా హౌస్లో బిర్యానీ పేరు పెట్టాల్సిన అవసరం లేదు కావచ్చు. మా రూమ్కి జస్ట్ వన్ కిలోమీటర్లోనే పిస్తా హౌస్ ఉంటుంది.
దగ్గర కొత్తగా పడ్డది.
వాటర్ తాగట్లేదా ఛాలెంజ్ మధ్యలో?
చాలా ఇష్టం.
ఉమ్, తాగద్దు తాగద్దు.
అవునా?
ఉమ్. తిన్నాక కనీసం ఒక ఇరవై నిమిషాలు వాకింగ్ చేయాలి. లవంగం అంటున్నా, నవలేసిన లవంగం.
నో.
ఉమ్,
ఇప్పుడేనా?
ఉమ్,
ఇప్పుడే అయిపోయింది అమ్మ అన్నం.
ఉమ్. కరెక్ట్ టైట్ అయింది.
అయిపోయినా?
ఉమ్, ఓడిపోయేటట్టే ఉన్నా.
ఎందుకు అట్లా ఇచ్చింది మరి?
బిర్యానీ ఎంత తిన్నా బోరు కొట్టదు.
అవును, నిజంగా బిర్యానీ అసలు ఎన్నిసార్లు తిన్నా బోరు కొట్టదు నాకైతే. నీకు ఎప్పుడైనా బిర్యానీ తినొద్దు అని అనిపించిందా? నాకు బోరు కొట్టింది బిర్యానీ మండి. కాకపోతే మండి మానసు ఎక్కువ తినదు.
ఆదిత్యకైతే ఇష్టం వస్తుంది.
అయితే కూడా బిర్యానీ ఇష్టం. లెగ్ పీస్ ఏంది మరి, బొక్క తప్ప ఏం లేదు.
పీసెస్ అంత మంచిగా రాలే. సో రైస్ ఎక్కువ వచ్చింది.
మసాలా పక్కకు పెట్టచ్చు, ఓన్లీ మసాలా, రైస్ కాదు అది. ఓకేనా? ఇదిగో మొత్తం మసాలా. అది తిన్నాను అనుకో, అమ్మ ఇంత మసాలా వేసిండు చూడిగో, ఇక్కడ వరకు మసాలా. ఫాస్ట్గా తింటాను నువ్వు.
అబ్బా, నీదే అయిపోతాను, నాదే ఫుల్ ఉంది.
ఫుల్గా ఉంది.
అవునా? అది అట్లనే ఉంటుంది, మొన్న కూడా అట్లనే ఉంది.
నువ్వు ఓడిపోవడం నాకు ఇష్టం లేదబ్బా,
తిను, అయిపోయింది, నేనే ఓడిపోతా.
అందుకే ఆయన నీకోసం.
అబ్బా.
ఉన్నారా?
అంత తినవా?
మసాలా మసాలా ఇదిగో మసాలా ముందే చెప్పిన.
అబ్బా.
అరే బేటే, అరే బేటే, వాటర్ బాటిల్ ఇక చెప్పు, ఎవరు విన్నారు?
నాకు బాధాకరంగా ఉన్నది అసలు మాట్లాడకు.
అమ్మా తొందరగా ఎట్ అయిపోయింది తెలుసా? నువ్వా పెరుగు అందులో పోసుకుని చూసావా? సేమ్ నేను కూడా అదే ట్రై చేసిన, జల్లి జారుడు పోయింది.
మొత్తానికైతే ఈరోజు విన్నర్ ప్రణయ్ గారు.
Winner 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 chicken dinner.
కొంచెం అంతే,
కొంచెం అంతే కాదు, నాది అయిపోయి చాలాసేపు అవుతుంది.
కొంచెం అంతే.
కొంచెం అంతే కాదు, నాది అయిపోయి చాలాసేపు అవుతుంది.
బాగుంది టేస్ట్ అయితే.
టేస్ట్ అడగలే. విన్నర్ ఎవరు?
ఇట్లా కొన్ని కొన్నిసార్లు నేనే వదిలేసిన పోనీగా.
అబ్బో
నిన్న కూడా పిజ్జా నేనే విన్నర్ అయినా కదా.
ఈ నేను నేను వదిలేసిన, నేను పాపం అని వదిలేస్తే నువ్వు గెలిచినావు నిన్న. ఈ పవనీతి అని చెప్పేసి నేను వదిలేసిన నిన్న అట్లా.
అంత లేదు,
కానీ ఇవాళ కూడా వదిలే, కానీ వదిలే బుద్ధి కాలేదు ఈ రోజు అట్నే. కానీ నిన్న ఒక్కరోజు వదిలేసిన ఫస్ట్ డే అని, ఇవాళ సెకండ్ డే కదా. తినేసే మెల్లగా. ఏమైంది?
చాలు ఇక.
చాలా ఎందుకు?
ఎక్కువైంది
నేను నిన్ననే అన్నా, ఆ పిజ్జా కూడా నేను తినలేకపోతానా, బిర్యానీ తిన్- నాకు నేను పిజ్జా తింటప్పుడు మా పెయిన్ ప్రాబ్లం ఏం తెలుసా, ఆ లాస్ట్గా స్వీట్ ఉన్నది చూసినావా అమ్మా, అప్పటికే కడుపు ఫుల్ టైట్ అయింది. అప్పుడు ఆ స్వీట్ తినాలంటేనే ఆ- అది చూస్తేనే ఇట్లా అనిపించింది నాకు.
స్వీట్, అది వెరైటీ స్వీట్ అన్నట్టు.
అందులో డైరెక్ట్ చాకోనే ఉంది, ఏం లేదు.
మైదా పిండిలో స్వీట్ పెట్టింది అంతే.
Okay right, bye.
Bye.
Subscribe చేసుకోండి.
Like, share, subscribe.